సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథ్ యొక్క సన్నిధానంలో ఆచార్య భరద్వాజ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు సాయినగర్లో సాయి సన్నిధి గ్రంథంలోని అంశాలని మనం నేర్చుకుంటున్నాం. బాబాని సేవించిన భక్తుల్లో మనం చెప్పుకోదగిన వారు రాధాకృష్ణ ఆయీ. ఈమె యొక్క జీవితం చివరి క్షణాలు కానీ చూస్తే ఎంత విషాదము, ఎంత ఎంతమంది సాధకుల్ని అంటే రాధాకృష్ణ జీవితం చివరి రోజులు ఎంత విషాదం, ఎంత బాధాకరమో ఇప్పుడు చూడబోతున్నాను. అన్నిటికీ మూలకారణం ఈమె. హారతులు కావచ్చు, లిడ్డి తోట తోట పంపించడం కావచ్చు, చావోత్సవం కావచ్చు, ఇంత చేసినామి ఆమె చివరి ఎలా గడిపిందంటే కళ్ళకు పడతాయి. ఆమె ఈ విధంగా అన్నీ చేయడం వల్ల ఎంతోమంది గౌరవించడం ప్రారంభించారు. అంటే ఎవరూ చేయని పని ఆమె చేసింది. ఎవరు ముందుకు రాకపోతే ఆమె ముందుకు వచ్చింది కాబట్టి ఆమె పట్ల గౌరవం వచ్చింది. ఆమె అంతరార్థం తెలుసుకోలేని వాడు కొంతమంది ఆమె ఎందుకు చేసిందని అర్థం తెలుసుకోలేక వాళ్ళు ఏం చేస్తున్నారంటే సాయి సన్నిధిలో ఎందుకు నీ ఆడంబరం అని ఫకీర్ కదా, ఆయన ఏం అడిగాడా, ఆయన చేయమన్నాడా అని విమర్శలు ఉంటారు కదా. ఒక మంచి పని చేశారనుకోండి పక్కనే ఉంటారు. ఎందుకంటే వాడు చేయడు, చేసేవాడు ఓర్వలేడు. ఇది నేటి సమాజం యొక్క లక్షణం అయిపోయింది. సహజంగా ఎక్కువ మందిలో ఇలా లక్షణం ఉంది. నేను చేయను, నువ్వు చేస్తే నువ్వు ఒప్పుకోను. సరే అయ్యా నీకు పేరు వస్తుంది కదా నువ్వే చెయ్యా అని నాకు చెప్పారు అనుకోండి, అదే నేను చేయను అంటున్నాను. అటువంటి స్థితి అక్కడ ఏర్పడింది. సాధన లోతుపాతులు ఆమెకు తెలిసినంతగా ఎవరికి తెలుసు? ఇక్కడ సాధన అంటే అభ్యాసము, ఇక్కడ సాధన అంటే మనసుని మలుచుకోవడము. ఆ మనసే అన్నిటికీ మూలము. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షే. ఈ మనసే నీకు బంధానికైనా మోక్షానికైనా స్వర్గానికైనా నరకానికైనా ఈ మనసే ప్రధానము. అది గుర్తుపెట్టుకునేది ఆమె అంత లోతుగా ఆలోచించి ముందు చూపుగా ఆమెకు మనకి ఇవన్నీ విధించింది అని ఎంతమంది తెలుసుకున్నారు? అట్టి హృదయాల్లో వారికి తెలియకుండానే ఒక బలహీన తొంగి చూస్తుంది. ఎందుకని ఎక్కువగా ఆమె గౌరవించేటప్పటికీ నాకు నచ్చదు.
నాకు పోయేటికి నేను చెప్తా, బాబా ఏంటి బాబా ఏమన్నా అనవసరంగా చేస్తున్నారే అన్నాడు దాసుగారు. దాసుగారు ఎవరు హరికథ చెప్పేవాడు. అప్పుడు బాబా నువ్వు చేసే పని ఏంది అన్నాడు. నువ్వు అదే చేస్తున్నావు, హరికథ చెప్తున్నావు, నా గురించి నువ్వు చెప్తున్నావు కదా, నువ్వు మరి చేసేది అదే కదా అంటే ఆమెకి ఇంకో పేరు వచ్చేటప్పటికి ఇతను వరలేకపోయాడు. వెంటనే కాస్త తెలివైనవాడు కాబట్టి లెంపలేసుకొని ఆమె క్షమాపణ చెప్పుకున్నాడు. తల్లి ఏదో నోరు జారా నేను అని. సాయి సంకల్పం ఇవ్వము కానీ ఆమె అంత శీఘ్రంగా అందరి అభిమానాన్ని కోల్పోయిందంట, కోల్పోయింది. ఆ బాబా సంకల్పమేమో అన్న పదం వాడాడు ఇక్కడ. ఆయన సంకల్పమేమో, ఆమె అందరి అభిమానాన్ని శీఘ్రంగా కోల్పోయింది. చివరికి మసీదు కూడా రావద్దంటాడు బాబా. నాకు ఎదురు పడబాకన్నాడు బాబా. ఎవరిని? రాధాకృష్ణ ఆయన్ని. చూడండి ఎలా వచ్చిందో. మరి ఆయన సంకల్పం ఏదో అనేటప్పటికీ పరిసరాలు కూడా నిత్యము వెళ్ళే ప్రదేశాలు కూడా ఆమె వెళ్ళాలని శాసించేశాడు. ఆమె చివరి రోజులు ఎంతో బాధాకరంగా గడిచాయి. ఆమె ఉన్న గదిలో అక్కడే ఉండింది, బయట రాకూడదు. బాబా శాసనం కదా, నువ్వు రాకూడదు అంటే రాకూడదు అంతే. మరి ఎందుకు రాకూడదు అన్నాడు? హారతికి రాకూడదు, మసీదులోకి రాకూడదు, చావడవసరం పాల్గొనకూడదు అన్నప్పుడు ఆమెకు క్షోభ ఎలా ఉంటుంది? మన దృష్టిలో అది క్షోభ అనుకుంటున్నాం మనం, బాధాకరంగా గడిచింది అనుకుంటున్నాం. ఒకరోజు ఆమె ఆ గదిలోనే చనిపోయింది. ఆమె చనిపోయిన సంగతి ఎవరికి తెలియదు. అంటే రాకపోకలు లేవు, ఆమె తలుపుసి బయట రాకపోయా, బాబా రావద్దనే ఆమె చనిపోయింది. దాదాపు మూడు రోజులు అందులో దుర్వాసన వస్తే అప్పుడు పోయి తెలుసుకున్నారు, లోపల ఏదో దుర్వాసన వస్తామని అనే సంగతి. మరి ఎందుకు అలా జరిగింది? ఎందుకు అలా చేశాడు? ఆయన సంకల్పం ఏమంటాడు? ఎంత విశాలంగా ఒకసారి ఊహించాలి. మొట్టమొదట ఆమె ఇల్లు అడుగుపెట్టినప్పుడు అక్కడ వాతావరణం ఎలా ఉంది, ఆధ్యాత్మిక పరంగా ఎలా ఉంది, ఆధ్యాత్మికంగా చాలా తక్కువగా ఉండింది. అటువంటి దాన్ని ఆధ్యాత్మికపరంగా ఈమె ఎంతగా ఉద్ధరణ చేసింది. అటువంటి ఆమెకి జనాల్లో ఎందుకు ఆ అభిమానం కోల్పోయింది అంటే ఈ పట్ల ఈర్ష్య వల్ల అలా కోల్పోయింది, చనిపోయేది. చనిపోతే మూడు రోజుల వరకు ఎవరు తెలుసుకోలేదు. దుర్గంధ వాసన వచ్చింది. కొందరు అభిమానులు ఆమె దేహాన్ని శరీరంలో సమాధి చేయాలనుకున్నారు. బాబా ఒప్పుకోలేదు.
సమాధి చేయడం ఒప్పుకోలే. ఎందుకని? ఆమె ఎందుకు సమాధి చేయలేరు? ఆమె ఆధ్యాత్మికంగా మనల్ని ఉద్ధరించింది ఆమె. అటువంటి ఆమె షిరిడిలో సమాధి బాబా ఎందుకు అంటే ఆ సమాధి దర్శించుకోవచ్చని ఆ చుట్టుపక్కల వాళ్ళకి ఆలోచన. కానీ బాబా అంటే బాబా వద్దన్నాడు. రెండు రోజుల తర్వాత దానం చేయమన్నాడు. పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి దాని పోస్ట్ మార్టం చేసి అయిన తర్వాతనే ఆమెకు దహన క్రియలు చేయమన్నాడు బాబా. అంటే అనుమానం వస్తుంది కదా, అందుకని పోలీస్ ఎంక్వైరీ అంటే ఎవరి మీద నింద రాకుండా, అంటే ఆమె సహజంగానే మరణించింది. అయిన తర్వాత చూసిన తర్వాత ఆమె దేహాన్ని కోపర్గం, ఇప్పుడు షిరిడిలో నుంచి కోపర్గం స్టేషన్ ఉంటుంది, అహ్మద్నగర్ దాటుతాను. కోపర్గం నుంచి షిరిడికి రావాలంటే ఒక గోదావరి నది వస్తుందండి, అక్కడ ఆమె దహనక్రియ చేశారు. అంటే షిరిడికి దాదాపు పదమూడు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఆమెకి దహనక్రియ చేశారు. భక్తులందరూ తాము ఆమె ఎంత కీర్తించినా మరి బాబా ఎందుకు కట్టివేశాడు? అది ఆమె శ్రేయస్సుకి ఎంతో అడ్డు. అంటే ఆమెను ఎక్కువగా పొగడడం అనేది, ఆమె ఎక్కువగా అభిమానించడం అనేది ఆమె ఆధ్యాత్మిక అడ్డు. అందుకని అభిమానం తగ్గేటట్టుగా చేశాడు, ద్వేషించేట్టుగా చేశాడు, దగ్గరికి రానియకుండా చేశాడు. ఎందుకంటే ఆధ్యాత్మికంగా ఉన్నస్థితి పొందాలి. మరి అది వస్తే అవి ఆధ్యాత్మిక ఉన్నస్థితి పొందదా అంటే పొందలేకపోవచ్చు. మీరందరూ కలిసి నన్ను గౌరవించారనుకోండి, గౌరవించుకుంటానే నాలో కొంచెం అహం మొలకెత్తదా? ఆ అహం వల్ల ఏమవుతుంది? విజృంభిస్తుంది, నా అంతవాడు లేడనిపిస్తుంది. నేను ఏ ఉద్దేశం చేరాను? ఆధ్యాత్మిక ఉన్నతిలోకి వెళ్ళాలని ఉద్దేశంతో నేను ఇక్కడ బాబా సన్నిధికి వచ్చా, అందుకని సత్సంగాలు ఏర్పాటు చేసుకున్నా. దీని ద్వారా ఇలా చెప్పడం వల్ల నాకు మననం చేసుకున్నట్టు అవుతాం, నాకు సాధనగా అవుతుంది, అందుకోసం సత్సంగం చెప్పడానికి వచ్చాను నేను ఇక్కడ. దీన్ని మీరు అందరూ కలిసి నన్ను గౌరవించినప్పటికీ నాలో కొంచెం అహంకారం తలెత్తుతుంది. అప్పుడేమవుతాం? ఆధ్యాత్మిక కొంచెం దూరం అయిపోతాం, సత్యానికి దూరం అయిపోతాం, కొన్ని జన్మలు వెనక్కి వెళ్ళిపోతాం ఆ మాయలో పడ్డామంటే. అదే ఆ మాయలో పడుతుందేమో ఉద్దేశంతో బాబా ఆమె మంచి కోసమే, ఆమె శ్రేయస్సు కోసమే అలా చేసి ఉండవచ్చు అని మాస్టర్ గారు రాశారండి ఇక్కడ. అని చెప్తున్నాడు. అలా జరగనొచ్చారేమోనని తలసవచ్చు.
అంటే నువ్వు ఇలా చెప్తే ఎట్లండి అని అంటే ఎట్లా మాస్టర్ గారు, మనం మీరు వక్రీకరిస్తున్నారే అని అంటే ఎలా ఉంటుంది? తలసవచ్చు, భావన మాత్రమే. ఎందుకంటే నిజం ఆయన తెలుసు, బాబాయ్ తెలుసు. అది ఎందుకంటే బాబాయ్ తత్వం మనం కానీ మమేకమైతే మనం చెప్పగలం. కాబట్టి ఇక్కడ ఏమిటి, అందుకోసమే బాబా ఆమెకి శ్రేయస్సు కోసమే అలా చేసి ఉండొచ్చు. ఇదే భరద్వాజ మహర్షిని ప్రశ్నించారండి, అంత మహాభక్తురాలు కదా రాధాకృష్ణ మహర్షి అమ్మ కుళ్ళిపోయింది ఇదే ఏంటి అని అడిగినప్పుడు మాస్టర్ గారు చెప్తాడు, కుళ్ళిపోయింది ఏంది? శరీరమే కదా. చూడు ఎంత ఆధ్యాత్మికం ఉందో, శరీరమే కదా కుళ్ళిపోయింది, ఆత్మ ఎక్కడ కుళ్ళిపోతుంది? ఆత్మకు చావు లేదు. ఆత్మకి కృష్ణుడు చెప్తాడు కదండి, ఆత్మకి అగ్ని తాకదు, గాలి అంటదు అన్నప్పుడు ఆత్మ స్వచ్ఛతగా ఉంటుంది. శరీరమే కాదు కుళ్ళిపోయింది అంటే ఆమె ఆత్మ ఉన్నతిని పొందిన అర్థమే కదండి. భరద్వాజ మహర్షి చెప్పిన సమాధానం అన్నమాట. నువ్వు చూసావా అంటే ఆ సమాధానం ఉండదు. భావం చెప్పాడు, అది మంచి భావమే కాబట్టి ఆ మంచి తీసుకుందాం. ఎక్కడ చెప్పబడింది, ఏ శాస్త్రం చెప్పబడింది, ఏ పుస్తకంలో ఉందంటే ఏ పుస్తకంలో ఉండదు, భావంలోనే ఉంటుంది. అందుకని ఇక మాస్టర్ గారు చూడండి, అలా జరగనిచ్చారేమోనని తలచవచ్చు. అలా జరగనిచ్చారని రాయొచ్చు మాస్టర్ గారు, తలచవచ్చు. ఎందుకంటే మన దగ్గర ప్రమాణం చూపించాలి మళ్ళీ. తలచవచ్చు. అయితేనేమి ఆమె రూపొంది షిరిడీ సంస్థానం ఇప్పటికీ కలకలలాడుతోంది. గోకులాష్టమి ఉత్సవం అప్పుడు కావచ్చు, శ్రీరామ ఉత్సవం అప్పుడు కావచ్చు, మృసు ఉత్సవం అప్పుడు కావచ్చు, ఇవన్నీ ఈమె ప్రవేశపెట్టిందండి. చావడ ఉత్సవం కావచ్చు. ఆమె ప్రారంభ ఆరతి ఉత్సవాలు నేటికి శ్రీలో దేశమంతటా కూడా అక్కడైనా ఎక్కడ బాబా మందిరాలు ఉందో అక్కడ గురు పూర్ణిమ జరుగుతుందా, శ్రీరామం జరుగుతుందా, ఉరుసు ఉత్సవం జరుగుతుందా, చావడ ఉత్సవాలు పల్లకి ఉత్సవాలు జరుగుతున్నాయా, చావడ పల్లకి ఉత్సవాలు జరుగుతున్నాయా లేదా? మరి ఇన్ని మందిరాలు జరగడానికి కారణభూతురాలు రాధాకృష్ణ అమ్మాయి. ఇప్పుడు ఆ పల్లకిలో మనం పాల్గొన్నాం, ఆ గురు రోజులో పాల్గొన్నాం, అందులో పుణ్యం కొంత ఆమెకి. అంటే ఆమె కదా ప్రవేశపెట్టారు. ఆమె ప్రవేశపెట్టకపోతే మనకెలా తెలుస్తుంది? కాబట్టి ఆ ఆనాడు ప్రవేశపెట్టింది ఈనాడు అనేక బాబా మందిరాల్లో కూడా ఇప్పటికీ ఆ ఉత్సవాలు దేశమంతటా కాదండి, ప్రపంచమంతా జరుగుతున్నది. అమెరికాలో బాబా మందిరాలు లేవా? లండన్లో లేదా? ఇంగ్లాండ్లో లేదా? ఆస్ట్రేలియా లేదా? ఈ నాలుగే నాకు తెలుసు అండి, మిగతా దేశం ఉందని నాకు తెలియదు. ఎందుకంటే ఆ నాలుగిట్లో మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఇంకా మిగతా దేశాలు ఉన్నదేమో తెలియదు మనకి. ఉంటుంది, లేకుండా ఎలా ఉంటుంది?
మరి ప్రపంచమంతా కూడా బాబా మందిరం వెళ్ళమే కాకుండా అక్కడ కూడా ఇదే విధంగా హారతులు, గురు పూర్ణిమ, విధిని శ్రీరామ ఉత్సవాలు జరుగుతున్నాయా లేదా? మరి ఎక్కడో కొన్ని వేల మైళ్ళ దూరం ఉన్న మందిరంలో కూడా జరుగుతానికి కారణభూతురాలు ఎవరు? రాధాకృష్ణ అమ్మాయి. కానీ ఆమె చివరి రోజులు ఎందుకు విషాదము అంటే ఆమె ఉన్నతి కోసమే. ఇప్పుడు సాటే కూడా బాబా చెప్పకుండా వెళ్ళిపోతాడు కదండి. ఏమనుకుంటాడు, ఇది నా మంచికేమో అని వెళ్ళిపోతాడండి సాటి అయిన భక్తుడు. సాటే కూడా మంచి పని చేయాలని వస్తాడు అక్కడికి. వచ్చిన చుట్టుపక్కల ఏం చేస్తారా, వాడి మీద చాడీలు చెప్పి కొట్టడానికి చంపడానికి వస్తాడు. వెంటనే ఆ విషయం సాటేకి చెప్పేటప్పటికి ఎందుకు వచ్చిన కూడా దూరం నుంచి బాబా నమస్కారం పెట్టుకుని, బాబా ఇదే నీ ఆజ్ఞ వెళ్ళిపోతే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఒకవాడు అంటాడు, నేను ఎక్కడున్నా కూడా నీ అనుభూతిని పొందుతున్నాను అన్నాడు మళ్ళీ. కాబట్టి మనం గుర్తించవలసిందంటే దగ్గర దూరమా కాదు, ఈ గుండెల్లో ఉంచుకుంటే ఎప్పుడు దగ్గరగానే ఉంటాడు. బాహ్యంగా దగ్గర లేకపోయినా ఆంతరికంగా దగ్గర ఉంటాడు. ఆంతరికంగా దగ్గర అవ్వడం కోసమే ఈమె హారతులు, పూజలు ఇవన్నీ ప్రవేశపెట్టింది. ఈ దేశమంతటా కూడా అది గొప్ప సన్మార్గానికి మనకి దారితీస్తుంది. ఎందుకు ఇలా చేసింది అంటే సద్గురువుని కీర్తించి సద్గురువుని నలుగురు చెప్పమని శాస్త్రంలో చెప్పబడి ఉంది. దానినే ఋషి రుణం అంటారు. ఐదు రుణాలు ఉన్నాయండి. అంటే రుణమన్నా యజ్ఞం, ఐదు యజ్ఞాలు అంటారు, పంచయజ్ఞాలు అంటారు, పంచ రుణాలు అంటారు. దేవ దేవరుణం, ఋషి రుణం, పితృరుణం, మనుష్య రుణం, భూత రుణం. దానినే దేవయజ్ఞం, పితృయజ్ఞం, ఋషియజ్ఞం, మనుష్యయజ్ఞం, భూతయజ్ఞం. ఇందులో ఋషియజ్ఞం, ఋషియజ్ఞం ఋషి రుణం అంటే మనం ఏమైతే తెలుసుకున్నామో సత్యము ధర్మము ఎవరి ద్వారా అయితే తెలుసుకున్నామో వారి చెప్పిన విధానంలో మనం నడుచుకుంటూ వెళ్ళినప్పుడు మాత్రమే వాళ్ళ యొక్క రుణం తీర్చుకున్నట్టు లెక్క. ఇప్పుడు ఈ అనుభూతి పొందింది, అనుభూతి పొందిందని సద్గురుడిగా అని భావించింది. ఆయన యొక్క కీర్తిని, ఆయన యొక్క జీవిత విధానాన్ని పది మందికి వెల్లడి చేయడం మన సత్యశిష్యుని యొక్క ధర్మము. కాబట్టి ఆ ధర్మాన్ని తూచి తప్పకుండా పాటించింది. ఆ ఉద్దేశం ఏంటి? సాటి మనుషుల్లో సాధ్యమైనంతగా వారి బాబా యొక్క అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని ఆమె తపన పడిందండి. రాధ తపన పడిందంటే ప్రతి ఒక్కరూ అనుగ్రహం పొందాలి, అందుకని సాధారణ విధానం చెప్పడం. ఈ మాదిరిగా నానాసాహెబ్ చందోర్కర్ ప్రతి ఒక్కరి బాబా గురించి చెప్పేవాడు.
ఇప్పుడు హేమాద్ పంత్ని పరిచయం చేసింది నానాసాహెబ్ చందోర్కర్. ఇలా అలా చేయడం వల్ల ఏమిటి, మనం ఋషి రుణం తీర్చుకున్న అవుతాము. అందుకు ఈ సత్సంగం కూడా బాబా గురించి భరద్వాజ మాస్టర్ గారు మనకి మనకేమని చెప్పాడో ఆ దాన్ని పది మంది తెలియజేసుకోవడమే మాస్టర్ గారి యొక్క రుణం తీర్చుకోవడం లాంటిది ఈ శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఇవన్నీ రాధాకృష్ణమ్మ చేసిందండి. అంతే, అంతమంది అంతమంది ప్రోత్సహించేది కూడా, అందరిలా చేయండి చేయండి అని చెప్పేదన్నమాట. ఇలా ఇటు ప్రయత్నాల వలన మన మనస్సు ప్రశాంతి చెంది పది మందికి ఈ భావాన్ని అందించాలనే భావం ఏర్పడి నిజమైన సత్యమైన జీవన విధానాన్ని మనం అలవర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సత్యమైన నిజమైన జీవన విధానం అన్నాం ఇక్కడ. అంటే మన జీవించడానికి కూడా సత్యం ఉంటుంది, నిజం ఉంటుంది. ఎప్పుడు? సద్గురువును ఆశ్రయించినప్పుడు, ఆయన మాటకి గౌరవం ఇచ్చినప్పుడు, ఇచ్చి ఆ భావాన్ని పది మందికి అందించినప్పుడు, అలా చేసినప్పుడు మనసు ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అది ఈరోజు రాధాకృష్ణమ్మాయి హారతులు ఎవరు ఎందుకు ప్రోత్సహించారు, ఆమె యొక్క చివరి రోజులు ఎంతటి దుస్థితి కలిగిందో, అంటే అది ఆమె శ్రేయస్సు కొరకు కోసమే అనే విషయమే భరద్వాజ మాస్టర్ గారు ఈరోజు మనకి తెలిపాడు. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.